At the very same time ఇప్పుడు you have done Umamaheswara Ugra Roopa, అది నెక్స్ట్ మిస్టర్ ప్రెగ్నెంట్, అండ్ ఇప్పుడు ఇది సారంగపాణి జాతకం. ఈ మూడు క్యారెక్టర్లోని నీ తాలూకా ట్రావెల్ టువర్డ్స్ your fulfilment, నీ సంతృప్తికి ఎట్లా ఉంది నీ ట్రావెల్?
చాలా బాగుంది సార్. అంటే
అంటే మూడు క్యారెక్టర్లు చాలా your in future stage, పిండ దశలో ఉన్నావు ఇంకా నువ్వు.
ఓకే.
అంటే you're just an infant rather, పొత్తిళ్లలో పాపలు అంటారు చూడు, అది కెరీర్ పరంగా. అది.
అంటే it's first of all it's a beautiful experience sir. ఉమామహేశ్వర్లో it's like నేను ఒక టౌన్ అమ్మాయిని కూడా చెప్పలేను, ఒక్క రూరల్ కి టౌన్ కి మధ్యలో ఉన్న ఒక ఆడపిల్ల.
మధ్యలో
బట్ చాలా దాంట్లో కూడా మీరు చూస్తే క్యారెక్టర్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. ఆ పిల్ల ఏదున్నా మొహం మీద చెప్పేస్తుంది. అదే అలాంటి ఒక లొకాలిటీలో అలాంటి మెంటాలిటీ ఉండడం రేర్. అలాంటి ఒక ధైర్యం, రోడ్డు మధ్యలో డాన్స్ చేసేస్తుంది ఫర్ అ గుడ్ కాజ్. చెట్లను నాటండి, సేవ్ ట్రీస్ అని చెప్పడానికి ఒక ఫ్లాష్ మాబ్ చేస్తుంది. అది యూజువల్లీ మనం ఇక్కడ మాల్స్ లో ఆ కల్చర్ చూస్తాము, బట్ ఒక విలేజ్ లో అలాంటి కల్చర్ అనేది చాలా రేర్ థింగ్.
అస్సలు ఉండదు.
సో అంటే she's way more, her mentality is way more advanced తను ఉన్న లొకాలిటీలోకి. So it's very straight forward, independent అమ్మాయి. తనే వెళ్ళి ప్రపోజ్ చేసేస్తుంది హీరోకి.
అవును.
ఇష్టం నువ్వు అంటే నీకు ఇష్టమైతే చెప్పు, లేదంటే లైట్ తీసుకో అని. ఈ ఇంకా సిగ్గుపడ్డాలు ఇవి అవే ఉండదు.
నువ్వు Almost ఆ క్యారెక్టర్ నువ్వు కాదుగా.
Very straightforward. <laughs> యాక్చువల్లీ అంటే ఈ చెప్పు ప్రపోజల్ గురించి కాదు, ఇన్ జనరల్ గా I'm Yeah, I'm like her.
bold. అదే రేపు ఎవరైనా ఒకవేళ నచ్చినా నీకు వెళ్ళి డైరెక్ట్ గా చెప్పేసే అంత బోల్డా?
అట్లా ఆ విషయం నాకు తెలీదు.
అదేంటి, ఎందుకు తెలీదు?
అది it's like it has lot of time, but it depends on the situation కదా సార్, అట్లా చెప్పలేము.
Of course.
But yeah, అట్లాగా ఐ మీకు చెప్పాను కదా, like I when I take a decision I stick to it and I work for it. నేను వర్క్ దానికి ఎఫర్ట్ కూడా అంతే పెడతాను. సో I think yeah, అలాంటి ఒక క్యారెక్టర్ నుంచి అగైన్ మీరు చెప్పినట్టు మిస్టర్ ప్రెగ్నెంట్ లో I'm like a bubbly girl, మళ్ళీ టూ సీరియస్ ఉండదు, లైక్ వెరీ అంటే అట్ the same time ఒక ప్రేమకి రెస్పాన్సిబిలిటీ మధ్యలో నలిగిపోతూ ఉన్న ఒక అమ్మాయి కింద. అండ్ నవ్వు ఇప్పుడు ఇంద్రగంటి గారి సినిమాకి వచ్చేసరికి అగైన్ మైథిలి నా క్యారెక్టర్ పేరు. సో మైథిలి is like మళ్ళీ ఎలా చెప్పొచ్చు అంటే ఇప్పుడు ఉమామహేశ్వరలో నా క్యారెక్టర్ కానీ, ఇప్పుడు నేను చేస్తున్న ఈ సినిమాలో నా క్యారెక్టర్ కానీ, ఈ రెండిటికి కూడా రూపాకి చాలా సిమిలారిటీ ఉన్నాయన్నమాట. నా క్యారెక్టర్ కి దగ్గరగా ఉండే పాత్రలు.
ఓకే.
ఎస్.
ఎలా?
సో అంటే it's like మీకు చెప్పాను ఇందాక ఎలా సిమిలారిటీ అగైన్ అని.
అవును, దీనికి ఎలా similarity?
విధంగా అంటే దీనికి ఎలా అంటే, మైథిలి కూడా ఎలాంటి క్యారెక్టర్ అంటే, she's like very well educated in the film. అంటే the beauty in Indraganti గారు రైటింగ్ is, ఇప్పుడు జనరలీ సొసైటీలో ఇప్పుడు మెన్ మీకన్నా ఎక్కువ ఓవర్ క్వాలిఫైడ్, ఆడపిల్ల కన్నా ఎక్కువ over women over qualified men కన్నా ఉంటే తీసుకోరు అనే ఫీలింగ్ ఉంటుంది, ఒక నోషన్ ఉంది కదా సొసైటీలో. And even when you get somebody, మీరు మ్యారేజ్ చేసినా కూడా ఆడపిల్ల కన్నా అబ్బాయి కొంచెం ఎక్కువ చదువుకొని కొంచెం ఎక్కువ సంపాదించే అబ్బాయికి వెళ్ళి మ్యాచ్ చేయాలనుకుంటారు కదా. It's a very common thing. So but the beauty in the film is, దీనిలో మైథిలి is like head, తను main head of the office, Hyundai కంపెనీలో తను హెడ్ అన్నమాట. And Priyadarshi, like our hero of the film, and Vennela Kishore గారు, they all work under me in the film, okay?
అబ్బో.
So I'm over qualified in a way. I'm way more over qualified. Okay, and the hero also knows that, okay, ఇంత హయ్యర్ క్వాలిఫికేషన్ లో ఉంది ఎలాగా అని. Okay, so that's a beautiful thing to show women in that way. And still వాళ్ళిద్దరూ కలిసినప్పుడు there is a beautiful bonding in between them. There is no egos, ఇద్దరికి ఈగోస్ ఉండదు. ఈ క్వాలిఫికేషన్స్ అనేవి అడ్డు కాదు వాళ్ళ ప్రేమకి. It's all about pure love. Each others మనస్తత్వాలు ఎలా కలిసాయి, ఇద్దరి మనసు స్వభావాలతో ముందుకు ఎట్లా వెళ్తున్నారు
అంటే ఇది ఈజీ కదా. వర్కింగ్ అట్మాస్ఫియర్ లో కలిసినప్పుడు man and woman mutual observations గానీ, క్లోజ్ అవ్వడం గానీ, అది ఎడ్యుకేషన్ ప్లేన్ లో గానీ లేకపోతే వర్క్ అట్మాస్ఫియర్ లో గానీ జరుగుతుంది. పెళ్లి చూపుల్లో జరగదు అది. జరుగుతుందా?
<laughs>
మ్యాట్రిమోనియల్ లో పంపించుకుని నక్షత్రాలు చూసుకుని జాతకాలు.
<laughs> అట్లా. సో it's అట్లా maybe beautiful writing in that way. So అట్లా it's like Maithili character ఏంటంటే అట్లాగా చాలా వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ తను. అంటే she strives for excellence. Basic గా how I strive, ఇది చేసేయాలి, అది చేసేయాలి అని, అది ఇది అని పరిగెడుతూ ఉంటాను. అది ఖాళీగా ఉంటే నాకు బోర్ కొట్టేస్తుంది. అరే ఏంటి ఇంత ఖాళీగా ఉన్నాను, ఏదో ఒకటి చేసేయాలి అర్జెంట్ గా, పద ఒక రీసెర్చ్ పేపర్ అయినా చేసేద్దాం ఈ గ్యాప్ లో అని ఆ ఫీలింగ్ లో ఉంటాను నేను, షూట్ నుంచి గ్యాప్ వచ్చినా కూడా నాకు. So Mythili such kind of character. She's like super intelligent, she excels in everything.
ఏదైనా
సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది, ఏదున్నా తను టాప్
వెంటనే సాధించేస్తుంది.
ఎనీథింగ్ తను టాప్ పొజిషన్ లోనే ఉంటుంది, దానికి తగ్గట్టు ఎఫర్ట్స్ పెడుతుంది. And at the same time family విలువలు అంతే విలువ ఇస్తుంది. అంటే it's not that she's arrogant, అక్కడ ఉన్నాను నేను అనేది ఉండదు.
అంటే ఓవర్ లుక్ చేయదు వాల్యూస్.
ఎస్, ఫ్యామిలీ వాల్యూస్ అలాగే ఉంటుంది. అండ్ తను ఒక మనిషిని కానీ ఒక విలువని కానీ నమ్మిందంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తుంది. అలాంటి ఒక ఆడపిల్ల.
Paragon of virtues.
Yes, well said, yeah.
Paragon of virtues.
So అట్లాగా, సో వాల్యూస్ ఉన్న పర్సన్.
బట్ నటించడం వరకు వచ్చేసరికి ఇప్పుడు ఆయన అద్భుతంగా రాయొచ్చు, ఏ? లేకపోతే పక్కన ప్రియదర్శి లాంటి చాలా ఎక్సలెంట్ ప్రొఫెషనల్, బ్రహ్మాండమైన యాక్టర్ ప్రియదర్శి. అంటే తను అనుకోడు నేను చేయాలని, but he can very naturally emote.
ఇది నీకు నువ్వు అడాప్ట్ చేసుకోవడానికి ఇబ్బంది పడ్డావా? ఎందుకంటే నటించడం అంటే అంత ఈజీ కాదు. నటించి ఇప్పుడు ఎంబీబీఎస్ ఎంత కష్టమో నటించి ఒప్పించడం కూడా అంతే కష్టం.
అంటే
ఎలాగ అడాప్ట్ చేసుకున్నావు? నీకేం ఛాలెంజెస్ అనిపించలేదా?
ఛాలెంజెస్ అంటే ఒకటి సార్, మాకు వర్క్ షాప్ చేశారు సార్. అంటే it's like మాకు రీడింగ్ సెషన్ జరిగింది. లైక్ యాక్టర్స్ అందరూ కలిసి ఒక ప్రాపర్ ట్యూషన్ ఎట్లా ఉంటుంది, కాలేజ్ ట్యూషన్ లాగా. So all the actors came over there. ఆ రోజు వచ్చి తనికెళ్ళ భరణి గారితో సహా వచ్చి అందరూ వాళ్ళ స్క్రిప్ట్ పేజ్ ఓపెన్ చేసి అందరు డైలాగ్స్ అందరూ చదవాలన్నమాట. ఇప్పుడు అక్కడ మైథిలి అని ఉందనుకోండి, నెక్స్ట్ సారంగా అని ఉంటే నా లైన్స్ వరకు చదివి నేను ఆగితే నెక్స్ట్ దర్శి అటున్నారు అనుకోండి, ఆయన స్టార్ట్ చేస్తారు. వెన్నెల కిషోర్ గారి డైలాగ్ స్టార్ట్ చేస్తారు ఎక్కడున్నా. So everybody has to attentive వాళ్ళ డైలాగ్.
వాళ్ళందరూ వచ్చారా?
అందరూ వచ్చారు, అందరూ.
ఇది వెన్నెల కిషోర్, భరణి గారు, Priyadarshi, అవసరాల గారు.
అందరూ, అందరూ, ఎవ్రీబడి వాస్ there. అవసరాల గారు, శ్రీనివాస్
అతను ఒక వండర్ఫుల్ యాక్టర్.
ఎస్.
నేను అందుకే అడిగాను అనమాట, వీళ్ళందరి మధ్య నువ్వు లేడీ పిల్లలాగా అయిపోయావా, అసలు నిలబడగలిగావా?
భయపడ్డాను చాలా ఫస్ట్. పైగా అదే అంటున్నాను, like you said, they're all natural actors. వాళ్ళందరూ ఈజీగా ఓవర్ షాడో అయిపోతారు మీరు అటెంటివ్ గా ఉండకపోతే. అండ్ కట్ చేస్తే film is like a comedy చాలా స్కోప్ ఉన్న ఫిలిం.
Genre.
It's అంటే ఇంద్రగంటి గారి సినిమాల్లో ఏంటంటే there is a special పెద్ద పీఠం అంటారు కదా, అలా ఉంటుంది కామెడీకి. ఆయన ట్రేడ్ ఆఫ్ కామెడీ అనేది ఆయనకు ఒకటి ఉంది మార్క్. సో చాలా స్పాంటేనియస్ ఉంటాయి. మీరు ఆయన ఏం చెప్తారంటే చలోక్తులు అంటారు, అవి ఎక్కువ ఉంటాయి, మీరు మిస్ అయిపోతారు. లైక్ వర్డ్ ప్లే ఎక్కువ ఉంటుంది ఆయన సినిమాలో మీరు సరిగ్గా వింటే. So when you see the film again and again, you pick up new new lines. అరే, ఈ డైలాగ్ మిస్ అయ్యాం ఫస్ట్ టైం అని. లైక్ చిన్న చిన్న వర్డ్స్ తోనే there be
అదే రిహార్సల్స్ లో మీకు.
యా, రిహార్సల్స్ అండ్ నేను పర్సనల్ కూడా చాలా రిహార్స్ చేశాను. నాకు స్క్రిప్ట్ బుక్ ఇచ్చేసారు ఫస్ట్. సార్ ఏంటంటే అందరికి ప్రాపర్ నోట్స్ లాగా అన్నమాట. అందరికి ఇది రూప, ఇది దర్శి, అందరికి బుక్స్ ఇచ్చేస్తారు.
అంటే మన ఇంద్రగంటి గారు ఒక బెత్తం పట్టుకుని టెల్ మీ.
బెత్తం ఒక్కటే లేదు.
అంతేనా?
అదొక్కటే లేదు. యా, సో ఆల్మోస్ట్ అందరికి ఇంద్రగంటి సార్ అందరూ పిలుస్తారు, ఇంద్రగంటి సార్ స్కూల్ స్కూల్ అని.
అవును,
It will be like feeling like మీరు స్కూల్ కి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది ఆయన దగ్గర చేస్తున్నప్పుడు.
ఇంద్రగంటి వారి గురుకులం.
గురుకులం, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు what you enjoyed most అని అడిగితే ఏం చెప్తావు నువ్వు?
ఇన్ this process అంటారా?
సినిమా మొత్తం టోటల్ ప్రాసెస్ లో, షూటింగ్ పార్ట్ కూడా అయిపోయింది, సినిమా రిలీజ్ దగ్గరికి వచ్చేసింది.
True.
What is your utmost enjoying part అని అడిగితే ఏం చెప్తావు నువ్వు?
ఎంజాయింగ్ పార్ట్ అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే సార్, నాకు ఇప్పుడు ఇంద్రగంటి సార్తో వర్క్ చేయడం అనేది నేను మళ్ళీ ఇందాక కూడా చెప్పాను. నేను ఉమామహేశ్వర ఉగ్ర రూపస్య అప్పుడు నన్ను ఫస్ట్ ఇంటర్వ్యూ అది నాకు అడిగారు నన్ను, తెలుగులో ఏ డైరెక్టర్ తో మీరు ఎవరెవరితో వర్క్ చేయాలని మీరు అడుగుతారు కదా జనరల్ క్వశ్చన్, ఎవరితో మీరు వర్క్ చేయాలని కోరుకుంటున్నారు ఫ్యూచర్ లో అని అడిగినప్పుడు నేను very first name with print మీడియాలో వచ్చిందనమాట. అది కూడా it's like ఉంటుంది అక్కడ మోహన్ కృష్ణ ఇంద్రగంటి ఫస్ట్ పేరు అది. సో కట్ చేస్తే ట్విట్టర్ లో ట్వీట్ ఒకటి వచ్చింది సార్ నుంచి, ఉమామహేశ్వర రూపస్య గురించి చాలా నచ్చింది cinema and this girl Roopa was fabulous in the role అని చెప్పి మెన్షన్ చేశారు స్పెషల్ గా. ఇంకా అసలు నాకు చాలా పెద్ద విషయం, సార్ నుంచి ట్వీట్ వచ్చింది, నా గురించి స్పెషల్ మెన్షన్ చేశారు అని అసలు రెక్కలు వచ్చిన పక్షిలాగా ఆనందంతో ఎగిరా అన్నమాట. సో సార్ కి నేను నెంబర్ తీసుకొని టెక్స్ట్ చేశాను సార్ కి, so thank you so much అది అన్నప్పుడు సార్ చెప్పారు వర్క్ చేద్దాం రూప ఫ్యూచర్ లో అని. సో జనరల్లీ అంటారు కదా ఎవరైనా ఇప్పుడు కలిసినప్పుడు తప్పకుండా మనం వర్క్ చేద్దాం అని, క్యాజువల్ వర్డ్.
Casual word అది.
సో అట్లా అందరూ అన్నట్టు క్యాజువల్ వర్డ్ అనుకొని నేను I didn't take it too much to my heart and brain. So the thing is, suddenly I got a call for Sarangapani Jathakam. ఇలా మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారి సినిమా, ప్రియదర్శి హీరో అని చెప్పగానే I like ఏంటిది నిజంగానే జరుగుతుందా? నేను ఫుల్ ప్రిపేర్ అయిపోయాను ఇంకా అసలు ఫుల్ మేకప్ అంటే హెయిర్ అంతా సెట్ చేసుకొని ప్రాపర్ గా డ్రెస్అప్ అయిపోయి it's like మంచిగా ఆడిషన్ ఇవ్వాలని ప్రాపర్ గా ప్రిపేర్ అయిపోయి ఏ ఎమోషన్ ఇచ్చినా చంపేయాలి, ఆడిషన్ ఎలాగైనా క్రాక్ చేసేయాలని నేను వెళ్ళాను. వెళ్తే సార్ నేను వెళ్ళి మీటింగ్ సార్ కొంచెంసేపు మాట్లాడాక sir started telling the story, cinema story చెప్పేస్తున్నారు. నాకు అర్థం కాలే, సినిమా స్టోరీ చెప్తున్నారు, ఆడిషన్ ఎప్పుడు చేస్తారు?
ఆడిషన్ అవ్వలేదు.
నేనేమనుకున్నా అంటే ఇప్పుడు ఈ స్టోరీ మొత్తం విన్నాక దీనిలో ఒక ర్యాండమ్ సీన్ ఇచ్చి చేయమంటారేమో, జాగ్రత్తగా విందాం స్టోరీ అంతా, ప్రిపేర్ అయిపోదాం మైండ్ లో ఎలా చేయాలో అదే నేను ఇంకా ఆడిషన్ కే ప్రిపేర్ అవుతున్నా. సో కట్ చేస్తే సో ఇది రూప వాళ్ళు మాట్లాడతారు డేట్స్ అవి ఎట్లా అనేది అని చెప్పారు. సో నాకు అది పెద్ద షాక్, ఇప్పుడు ఏంటి నేను సినిమాలో ఉన్నానా, ఏంటి డేట్స్ అంటున్నారు, నేను ఇంకా బిలీవ్ చేయలేదు. సో వాళ్ళు నాకు డేట్స్ కోసం కాల్ చేసినప్పుడు అప్పుడు నాకు కొంచెం రియలైజేషన్ లోకి వచ్చా, అంటే ఏంటి ఇప్పుడు నేను మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారి సినిమాలో చేస్తున్నానా, ఆయన సినిమా హీరోయిన్ నేను ఇప్పుడు అనే ఒక ఫీలింగే నాకు the most surprising most enjoyable moment నాకు ఆ టైంలో.
Exactly.
So that is the first thing, memorable thing ఈ సినిమాలో చేయడంలో. ఆ మొమెంట్, ఏ మొమెంట్ అయితే నేను సినిమాలో గెట్టిన్ అయ్యాను అని తెలుసుకున్న moment is like high moment for me.
High moment.
Yeah, enjoyable part, surprising part, yeah.
అది most enjoyable part, surprising part.
You can't you అంటే నాకు సార్ ఏం చెప్పారంటే, సార్ మీరు ఆడిషన్ చేయకుండా ఎలా సార్ నన్ను చూడగలిగారు మైథిలిలో అంటే, he told me a very interesting thing.
అంటే
Sir వాళ్ళ హీరోయిన్స్ the interviews చూస్తారంట, ముందు జరిగిన interviews. So how they talk, how they carry themselves, exactly.
how they communicate,
And అంటే ఎట్లా ఉంది, so that reflects their personal character.
is ఆ is తెలుస్తది.
So దాన్ని బట్టి వాళ్ళు ఎంతవరకు స్క్రీన్ మీదకి వచ్చాక నటించగలరు అనేది నాకు అర్థమైపోతుంది. సో మైథిలి is like ఆ వెల్ మెచ్యూర్ థింగ్, అది నాకు ఇంటర్వ్యూస్ లో I thought you can pull it off అని అనిపించింది. అందుకనే I okay.
Audition cancelled అన్నాడు.
ఆడిషన్ అక్కర్లేదు అండ్ ఉమామహేశ్వర్లో చూసాను కదా స్క్రీన్ మీద ఎలా చేస్తాం అనేది, ఓకే అనుకున్నాను. I thought was like ఇప్పటి నుంచి ఇంటర్వ్యూలన్నీ ఇంకా జాగ్రత్తగా ఇవ్వాలి అని చెప్పి. So it was like a very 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 high moment.
Very good, very good.
On his sets and every day was like, ఆయన నన్ను ఒక పాయింట్ లో అడిగారు అనమాట, ఏం రూపా, నేనేమన్నా వేరే గ్రహం నుంచి వచ్చాను అనుకుంటున్నావు, ఎందుకంత సర్ప్రైజింగ్ గా చూస్తావు అంటే. అసలు లైక్ ఎవ్రీ డే నాకు ఆయన వచ్చి రూపా ఇవి ఇవి ఇక్కడ ఇలా చెయ్యి, ఇటు నుంచి టెల్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే it's like every day is like a dream come true moment కదా. I'm living in it. So it's like awestruck moment లోనే చూసేదాన్ని నేను.
Moon struck.
<laughs> Moon struck.
Moon struck.
Yeah. So yeah, every day was like ఆ సర్ప్రైజ్, ఆ బ్లిస్ఫుల్నెస్ ఉండేది working in his sets. It's like yeah.
Very nice.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.